INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
నేర నియంత్రణ చర్యలు, అసాంఘిక కార్యకలాపాలు అరికట్టేందుకు పటిష్టమైన చర్యల్లో భాగంగా కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ సూచనలతో, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు ఆదేశాలతో సిఐ బిఎస్ అప్పారావు పర్యవేక్షణలో ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని లాడ్జీలు, హోటళ్లు ఎస్ఐ లక్ష్మీకాంతం తన సిబ్బందితో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా లాడ్జీల్లో పోలీసులు ప్రతి గదిని క్షుణ్ణంగా తనిఖీ చేసి, రాత్రి వేళల్లో లాడ్జీలలో బస చేసిన వ్యక్తుల వివరాలను పరిశీలించి ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎస్ఐ లక్ష్మీకాంతం లాడ్జీ ఓనర్లకు పలు సూచనలు చేశారు. రాత్రి వేళల్లో బస చేసిన ప్రయాణికులను తనిఖీ చేసి అనుమానిత వ్యక్తుల వివరాలు సేకరించడంతో పాటు లాడ్జీలలో బస చేసే వ్యక్తుల నుంచి ఆధార్ కార్డు, ఇతర వివరాల కోసం సరైన రిజిస్టర్ నిర్వహించాలని నిర్వాహకులకు సూచించారు. చట్టవిరుద్ధంగా ఎవరికి గదులు ఇవ్వరాదని, లాడ్జీ పరిసరాలు స్పష్టంగా కనిపించేలా తప్పనిసరిగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అనుమానాస్పద వ్యక్తులు లాడ్జీల్లో బస చేసిన సమయంలో పోలీసులకు సమాచారం ఇవ్వాలని, లాడ్జీలో ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు తావిచ్చినా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. మైనర్లకు గాని, అనుమానిత వ్యక్తులకు గాని, లవర్స్ కు గాని, మద్యం సేవించే వారికి కానీ లాడ్జీల్లో రూములు ఇచ్చినట్లయితే కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ లక్ష్మీకాంతం హెచ్చరించారు.
టోటల్గా ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
దీని 9 మేడం.
9 రూమ్స్ ఉన్నాయి. అన్ని ఏసీ రూమ్సేనా?
ఏసీ మేడం.
అన్ని ఏసీ రూమ్సే.
2 నాన్ ఏసీ, 7 ఏసీ మేడం.
2 నాన్ ఏసీ. ఎవరెవరు వస్తూ ఉంటారు ఈ రూమ్ అంటే ఈ లాడ్జెస్కి ఎవరెవరు మామూలుగా?
లేవు. రైతులు మేడం, కర్రబడే వాళ్ళు ఒకరు, చింతపండు వాళ్ళు ఒకరు, తర్వాత నైట్ ట్రావెల్ చేసేవాళ్ళు, మార్నింగ్ వెళ్ళిపోయేవాళ్ళు మేడం.
ఓకే
అలా ప్రాపర్గా నేను ఆధార్ కార్డ్స్ అవన్నీ తీసుకునేస్తాను మేడం.
ఓకే
ఒడిస్సా వాళ్ళు వచ్చినా లేకపోతే బీహార్ వాళ్ళు వచ్చినా వాళ్ళకి రూమ్స్ లేవని చెప్పేస్తున్నాను మేడం.
ఓకే.
అమ్మాయిలు ఎవరన్నా చిన్నపిల్లలు తీసుకొచ్చినా నేను అలాగే.
ఒకసారి వినండి నేను చెప్పేది వినండి. మీరు చేసేది ఏంటంటే లాడ్జికి వచ్చినప్పుడు ఎవరైతే ఇక్కడికి రూమ్ కావాలని చెప్పి వచ్చారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని మీరు ప్రాపర్గా రికార్డులో మెయింటైన్ చేసుకోవాలి.
అలాగే.
అర్థమైందా? రికార్డులో మెయింటైన్ చేసుకోవాలంటే వాళ్ళ పేరు, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పర్పస్ మీద వచ్చారు, ఎన్ని రోజులు ఉంటారు, ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేయాలి. మీరు వాళ్ళ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా పెట్టుకోవాలి.
అలాగే. అలాగే.
రేపు పొద్దున ఏదైనా జరిగి ఏదైనా అనుకోకుండా ఏదైనా జరిగింది అనుకోండి సపోజ్, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ మన దగ్గర ఉంటే రేపు పొద్దున ప్రాపర్గా మీరు రిప్లై ఇచ్చుకుంటా ఉంటుంది.
అలాగే.
ఇంకో విషయం ఏంటంటే అమ్మాయిలు చాలా మంది కుర్రోళ్ళు తాగేసి లేకపోతే అది అని చెప్పేసి వచ్చి అమ్మాయిని తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళని మాత్రం మీరు ఎంటర్టైన్ చేయకండి.
అలాగే.
రూమ్ లేదని చెప్పాలి. ఇన్ కేసు మేము రైడ్ కానీ ఆ టైంలో వేసి పట్టుకున్నామంటే మాత్రం కేసు రిజిస్టర్ చేస్తాము, మీది కూడా లాడ్జ్ కూడా సీజ్ అవుతుంది.
అలాగే.
అర్థమైందా? అలాగే లవర్స్ వస్తూ ఉంటారు, కాలేజీ వదిలేసి నాకు ఇంటికి వెళ్ళకుండా లవర్స్ వస్తూ ఉంటారు. మాట్లాడుకుందాం ఒక గంట 2 గంటలు మాట్లాడుకుంటామనో రిక్వెస్ట్ చేసుకోను, మీ దగ్గర ఇక్కడ ఎవరు రావట్లేదు కదా చెప్పి డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి మీరు వాళ్ళ గంటకో 2 గంటలకో ఇచ్చారనుకోండి, రేపు పొద్దున అనుకోకుండా మేము వచ్చి మేము చేసామంటే వాళ్ళ లైఫ్ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, లేకపోతే మీరు మీ మీ లాడ్జ్ కూడా సీజ్ అయిపోద్ది.
అలాగే.
సో వాళ్ళకి చెప్పాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి, మీరు మేము ఇవ్వము లాడ్జ్ ఇవ్వము అని చెప్పి అన్నది.
అలాగే.
మైనర్స్కి అయితే అసలు ఇవ్వడానికి లేదు. అదే అమ్మాయిని తీసుకొచ్చారనుకోండి, కొంతమంది అబద్ధం చెప్తారు. ఎట్లా అంటే మా చెల్లో మా వైఫ్ ఎవరు అని చెప్పి చెప్తారు. వాళ్ళకు కూడా మీరు ఇవ్వడానికి లేదు. అర్థమైందా?
అలాగే.
వాళ్ళకు కూడా ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
అలాగే.
మీరు ఓనర్ కాబట్టి మీకు చెప్తున్నా, ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
అలాగే.
ఎంక్వైరీ చేసి ఏంటి మీరు ఏమవుతారు, ఏంటి మీరు ఏమవుతారు, ఎందుకు తీసుకొచ్చారు. ఒకవేళ అటువంటిది ఏమన్నా మీకు అనిపిస్తే కనుక మా దగ్గర అన్ని రూమ్స్ ఏమి లేవని చెప్పి పంపించేసేయాలి.
అలాగే.
అంతేగాని మీరు ఎంటర్టైన్ చేసి లోపల తీసుకొచ్చి వాళ్ళని పెట్టడం అటువంటి ఏమన్నా రూమ్ ఇవ్వడం అటువంటి చేస్తే అక్కడ ఏమైనా జరిగితే కనుక మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
ఓకే.
తర్వాత మీ మీద కేసు కట్టి మీ రూమ్స్ అన్ని సీజ్ చేస్తారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.